Hi friends, welcome to our channel. ఈరోజైతే మనం రెసిపీ వచ్చేసి sweet recipe అండి, కొబ్బరి ముద్దలు. దానికోసం నేను ముందుగా 2 కొబ్బరికాయలు తీసుకున్నాను, అనగా 4 చిప్పల్ని తీసుకున్నాను అండి. మనం కొబ్బరిని ఎంత ఫ్రెష్గా అయితే తీసుకుంటామో కొబ్బరి ముద్దల టేస్ట్ కూడా అంత చాలా బాగుంటుందండి. ముందుగా అయితే మనం ఈ కొబ్బరిని తురిమేసుకుందాము. దానికోసం నేను ముందుగా కొబ్బరి తురుముని ఇలా ఫ్లోర్కి అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ మిషన్ని ఫ్లోర్కి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని కొబ్బరి చిప్పల్ని తురుముతున్నాను. అయితే ఇక్కడ మనం కొబ్బరిని పూర్తిగా తురిమేయకూడదు, లాస్ట్ ఒక పొర అలా మిగిలిపోయేలాగా ఉంచండి. ఎందుకంటే కిందున్న పేడు కూడా కొబ్బరిలో కలిస్తే టేస్ట్ అంతగా బాగుండదు. అందుకోసం పేడు రాకుండా మనం కొబ్బరిని తురుముకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చూపించిన విధంగా మిగిలిన అన్ని కొబ్బరి చిప్పల్ని కూడా నేను తురిమేసుకున్నానండి. ఇలా కొబ్బరి తురుమంతా ఈ విధంగా వచ్చింది. మనం ఈ కొబ్బరి తురుములో నేనైతే ఒక 300 గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఈ బెల్లాన్ని నేను చిన్న చిన్న ముక్కలుగాను బాగా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లంలో మనం ముందుగా తురుముకున్న కొబ్బరిని యాడ్ చేసుకోబోతున్నానండి. నేను తీసుకున్న 4 చిప్పలకు గాను 300 గ్రాముల బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా తురుము మొత్తం బెల్లంలోకి వేసేసి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా చేతితో కలుపుకోవాలి. కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చేయటం వలన వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. దానివల్ల మనకి ఉడికించుకోవటం చాలా తేలిక అవుతుంది. అంతేకాకుండా కొబ్బరి అనేది మన హెల్త్కి చాలా మంచిదంటండి. అందరూ డైలీగా కొబ్బరి ఉండేలా చూసుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద నాన్ స్టిక్ లేదా మందమైన కడాయి ఏదైనా పెట్టుకొని ఈ కొబ్బరి తురుముని తీసుకోవాలి. ఇందులోకి ఈ విధంగా కలుపుకుంటూ బాగా కొబ్బరి బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా ఉడికించుకోవాలండి. అంతేకాదండి, కొబ్బరి వల్ల మన గుండెకి చాలా మంచిదంట. అంతేకాకుండా పిల్లల్లో కూడా బాగా జ్ఞాపక శక్తి పెరుగుతుందంట. దాంతో పాటుగా బెల్లం కూడా మన శరీరంలో బ్లడ్ని బాగా పెంచుతుందండి. కాబట్టి కొబ్బరి అనేది మనం బెల్లము విడివిడిగా ప్రతిసారి తీసుకోలేము కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఇలా అప్పుడప్పుడు ఇలా స్వీట్గా కూడా తీసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో నీరంతా ఇనికిపోయి కొంచెం కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఒక స్పూన్ అంతా యాలకుల పొడిని యాడ్ చేశానండి. దీన్ని కూడా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి దగ్గర పడిపోతుందో ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని నీరంతా ఆవిరైపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి కొబ్బరి ముద్దలు చేసుకోవడానికి ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిపోవాలి. బాగా చల్లారిన తర్వాత మనం ఈ విధంగా ఉండల మాదిరిగా నొక్కోవచ్చు. లేదా ఏదైనా ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద నెయ్యి రాసేసి ఈ మిశ్రమం అంతా వేసుకొని మనకి నచ్చిన షేప్లో కూడా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా కొబ్బరి ముద్దల్లాగా రెడీ చేసేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన మిశ్రమాన్ని మొత్తం కొబ్బరి ముద్దలుగా రెడీ చేసుకున్నానండి. అంతే అండి, మనం కొబ్బరి ముద్దల రెసిపీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.